అందరికీ హాయ్ అండి. పాలు విరిగిపోకుండా బెల్లం పానకం యాడ్ చేయకుండా వినాయక చవితి స్పెషల్ పాల తాలికల్ని పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. పాల తాలికల్లో పాలు యాడ్ చేసుకుంటాం కదా, పాలు విరిగిపోతాయి అని చెప్పేసి బెల్లం పానకం అయితే యాడ్ చేస్తూ ఉంటారు. పానకం చేసి అదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి డైరెక్ట్గా బెల్లం యాడ్ చేసుకొని చేసుకుందాము. ఇలా చేస్తే తాలికలు కూడా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. గణనాథునికి ఎంతో ఇష్టమైన పాల తాలికల పాయసానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసి గ్లాస్ నీళ్లు వేసి అరగంట పాటు నానబెట్టుకోండి. ఇవి నానేలోపు తాలికలు చేసుకుందాం. తాలికల కోసం పాన్లో కప్పు నీళ్ళను వేడి చేసుకోండి. తాలికలు చప్పగా లేకుండా మంచి రుచి కోసం చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ బెల్లం, అర స్పూన్ నెయ్యిని వేసుకొని నీళ్లను వేడి చేసుకోండి. నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు కప్పు బియ్యపిండిని వేసుకోండి. బియ్యపిండి ఉండలు కట్టకుండా అంతా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని అంతా కలిపేసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్యపిండిని వాడుకుంటున్నాను, మీకు కావాలంటే తడిపిండినైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసేయండి. మరి ఎక్కువగా చల్లారనివ్వద్దు. పిండి చేతికి తగిలేంత వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండ చేసి పక్కన పెట్టుకోండి. ఒకవేళ పిండి కలిపేటప్పుడు గట్టిగా అనిపిస్తే వేడి నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా ఉండలాగా చేసేసుకోవాలి. ఇంకా చేతికి ఆయిల్ రాసుకొని ఇంకా కొద్దిగా పిండి ముద్దను తీసుకోండి. ఇంకా చేత్తో రోల్ చేసుకుంటూ ఉంటే మనకు తాలికల షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. తాలికల్ని మీకు ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడువుగా చేసుకోవచ్చు. తాలికలు పొడవుగా ఉంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, కాబట్టి మీ కన్వీనియంట్ని చూసుకొని చేసుకోండి. నేనైతే మీడియం సైజులో తాలికలను అయితే చేసుకుంటున్నాను. తాలికల్ని ఇలా చేయడం కష్టము అనుకుంటే మురుకల మిషన్ అయినా యూస్ చేసుకోవచ్చు, అది ఇంకా ఈజీగా ఉంటుందండి. కానీ ఇలా హోల్ చిన్నది ఉన్నది తీసుకున్నారంటే తాలికలు మాత్రం చాలా పలుచగా వస్తాయి, అప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర హోల్స్ పెద్దగా ఉండేది ఉంటే అదే తీసుకోండి, ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఇలా కూడా వద్దు అనుకుంటే ఇంకా బెస్ట్ టిప్ చెప్తాను చూడండి. ఈ తాలికల్ని ప్లేట్ మీద కూడా నూనె రాసేసుకొని చేసేసుకోవచ్చు. ప్లేట్ మీద చేసుకుంటే చాలా ఈజీగా ఉంటాయి, చాలా తొందరగా కూడా అయిపోతాయి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా తాలికలన్నీ చేసి పక్కన పెట్టుకోండి. తాలికలన్నీ చేసుకున్నాక కొద్దిగా పిండి ముద్దనైతే మిగిల్చుకొని ఇలా ఉండలాగా చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయి ఉంటాయి. నెక్స్ట్ ఒక పాన్ పెట్టుకొని ఇందులో మూడు కప్పుల చిక్కటి పాలను వేసుకోండి. ఇంకా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకొని ఒకటిన్నర కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. ఈ పాలన్నీ కూడా రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోండి.
సగ్గుబియ్యం ఇలా పైకి వచ్చి ఉడుకుతూ ఉంటాయి. అప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్న తాలికల్ని కూడా వేసేసుకొని గరిటె పెట్టకుండా తాలికలు పాలల్లో కవర్ అయ్యేటట్టుగా ప్యాన్తో కదుపుకొని మూత పెట్టి తాలికల్ని లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. తాలికలు వేశాక గరిటెతో కలుపుకుంటే తాలికలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు తాలికల్ని ఉడికించుకున్నాక ప్యాన్తో ఒకసారి ఇలా కదుపుకోండి. పాలు ఏమైనా అంచున ప్యాన్కి అతుక్కుపోయి ఉంటే సపరేట్ అయిపోతాయి ఇలా కదపడం వల్ల. ఆ తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని తాలికలు ఉడికాయా లేదా అనేసి స్పూన్తో చెక్ చేసుకోండి. తాలికల్ని పట్టి చూస్తే విరిగేలాగా ఉండాలి. స్పూన్తో చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఉడికించుకున్నాక ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదా పిండి ఉండ, ఆ పిండి ఉండలో కొద్దిగా వాటర్ని వేసేసుకోండి. ఉండలు లేకుండా కలిపేసుకున్నాక ఆ నీళ్ళని ఇందులోకైతే వేసేసేయండి. బియ్యపిండి నీళ్ళని వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. బియ్యపిండి నీళ్ళని వేసుకున్నాం కాబట్టి పాయసం కాస్త చిక్కబడుతుంది. ఇంకా లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి. పాయసం కాస్త చిక్కబడ్డాక మంచి ఫ్లేవర్ కోసం అర స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని కలిపేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ చేసేయండి. ఫైవ్ మినిట్స్కి పాయసం కాస్త చల్లారుతుంది. ఇక ఇందులో ఒక కప్పు బెల్లం పొడి, ఎక్కడ ఉండలు లేకుండా ఉండాలి, ఆ బెల్లం పొడి వేసేసుకోండి. ఒకవేళ స్వీట్ తక్కువగా కావాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోండి. బెల్లం అంతా మునిగేలా ఒకసారి ట్యాప్ చేసుకున్నాక మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇక పాయసం వేడిగానే ఉంటుంది కాబట్టి ఆ వేడికి బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. ఇలా చేస్తే పాలు కూడా విరిగిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇంకో ప్యాన్లో మూడు స్పూన్ల నెయ్యిని హీట్ చేసుకోండి. రెండు స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు పాయసానికి మంచి రుచినిస్తాయి. కొబ్బరి ముక్కలు రెండు నిమిషాల పాటు ఫ్రై అయ్యాక ఇందులో రెండు స్పూన్ల జీడిపప్పులను వేసేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. జీడిపప్పు వేగుతూ ఉన్నప్పుడు రెండు స్పూన్ల ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని చక్కగా రంగు మారేంత వరకు వేయించుకున్నాక ఇందాక పక్కన పెట్టుకున్న పాయసంలో వేసేసుకోండి. ఇంకంతా ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకో విషయం, వెనుకటికి పాలతాలికల పాయసాన్ని ఇలా చేసేవారు కాదు. చాలా వరకు చిన్న చిన్న హోల్స్తో కలిగిన ప్లేట్లో చేసేవారు. చిన్న చిన్న హోల్స్తో కలిగిన ప్లేట్ని మూకటి అని పిలుస్తారు. వెనుకటికి పాలతాలికల పాయసాన్ని సరడాల పాయసం అని పిలుచుకుంటారు. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో సరడాల పాయసం చేసుకోవడం చాలా కష్టమైన పని. కానీ విలేజెస్లో అక్కడక్కడ సరడాల పాయసాన్ని అయితే చేస్తూ ఉంటారు. పాలతాలికల పాయసం అయినా లేదా సరడాల పాయసం అయినా ఒంటికి చాలా చలువ చేస్తుంది. సరడాల పాయసం కూడా ఎలా చేస్తారు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కావాలంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేనండి, గణనాథునికి ఎంతో ప్రీతికరమైన పాలతాలికల పాయసాన్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి తాలికలు కూడా ఎక్కడా విరిగిపోకుండా పాలల్లో మంచిగా తాలికలు ఉడికి మంచి రుచితో ఉంటుంది ఈ పాలతాలికల పాయసం. అందరూ కూడా నేను చెప్పిన కొలతలతో పాలతాలికల పాయసాన్ని చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.